హన్మకొండ జిల్లా పరకాల జనవరి 12 వివేకానందుని జయంతిని పురస్కరించుకొని పరకాల రిటైర్మెంట్ ఫోరం ఆధ్వర్యంలో విద్యార్థుల నైపుణ్యతను వెలుగు తీయడానికి వ్యాసరచన పోటీలు మరియు క్విజ్ పోటీలు నిర్వహించారు. వివేకానంద చెప్పిన మాటలతో స్ఫూర్తిగా తీసుకుని ఆత్మ సార్థ్యమే బలంగా, బలహీనతలు చావుగా మరణించారు. అనంతరం పోటీలో పాల్గొన్న విద్యార్థులకు బహుమతులు ప్రదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రిటైర్మెంట్ ఫోరం సభ్యులు, పరకాల ఆర్డీఓ, సిఐ క్రాంతి కుమార్ పాల్గొన్నారు.
తదుపరి విద్యార్థులకు బహుమతులు. అదేవిధంగా దయచేసి ఉండండి, అందరికీ పుస్తకాలతో పాటు పెన్నులు కూడా బహుకరించడం జరుగుతుంది. Prize K Vaishnavi, 8th class. Second prize B Gayatri, 8th class, Sharada School. K Vaishnavi, 8th class, bits school నుంచి వారి యజమాన్యం కూడా రావాల్సిందిగా కోరుతున్నా. తర్వాత MD Samreen. Siri first, MD Samreen second. వీరిద్దరిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. చేయడం జరుగుతుంది.
ఫోన్ కాలుతుంది నీకే సల్మాను మీడియా మిత్రులలో.
అందరూ చప్పట్లతో ప్లీజ్ పిల్లలు.
ఈ విగ్రహం ఇక్కడ ఎందుకు పెట్టామంటే, ఈ ప్రతిరోజు ఇక్కడ వాకింగ్ కు చాలా మంది వస్తారు. తర్వాత ఈ స్కూల్ పిల్లలు, జూనియర్ కాలేజ్ పిల్లలు, డిగ్రీ కాలేజ్ పిల్లలు కూడా ఇక్కడి నుంచే వస్తారు కనుక వారికి ఆ స్ఫూర్తిని అందించాలని ఇక్కడ పెట్టాము. సో వారందరి ప్రోత్సాహంతో మేము ముందుకెళ్తున్నాము.
దీన్ని ఇంకా ముందుకెళ్ళాలని
గొప్పగా ప్రజెంట్ చేసిన వ్యక్తి. అట్లాగే హిందూ మతం అనేది అది స్వామి వివేకానంద 39 సంవత్సరాల చిన్న వయసులోనే మరణించాడు. కానీ కొన్ని శతాబ్దాల పాటు భారతదేశం యొక్క ప్రఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన వ్యక్తి. ఆ రోజు ప్రపంచ సభలలో అందరూ లేడీస్ అండ్ జెంటిల్మెన్ అని సంబోధిస్తుంటే, సోదర సోదరీమణులారా అని సంబంధించి ఒక కొత్త ఒరవడిని ప్రపంచానికి, అంటే భారతీయ విలువల్ని చాటి చెప్పిన వ్యక్తి, క్రియేట్ చేసిన వ్యక్తి. తను ఒక మతానికి ప్రతినిధి కాదు, ఆ మతంలోని ఒక విలువలకు ప్రతినిధిగా ప్రపంచవ్యాప్తంగా తనను మన భారతదేశాన్ని కూడా ప్రొజెక్ట్ చేసిన వ్యక్తి. తర్వాత సార్ చెప్పినట్టు డిగ్రీలు అనేది చదవడం జరిగింది. అంటే
నా గొంతు గట్టిగా ఉందా, మీ గొంతు గట్టిగా ఉందా? నందా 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 నందా. అదేవిధంగా ఇంగ్లాండ్లో ఉండే వాళ్ళని, హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో ఉండే వాళ్ళని, వాళ్ళ యొక్క హృదయాలను చూరగొని మళ్ళీ తిరిగి భారతదేశానికి వచ్చాట. ఎక్కడికి వచ్చాడండి? భారతదేశానికి వచ్చిన తర్వాత Colombo was part and parcel of India. అప్పుడు శ్రీలంక భారతదేశంలో భూభాగం అది. అట్లాంటి సమయంలో కొలంబోలో ఆ పడవ దిగాడు ఆయన. ఎవరు దిగారండి? ఎవరు దిగాడు? వివేకానందుడు పడవ దిగాడు. ఈ వివేకానందుడిని రిసీవ్ చేసుకోవడానికి, అంటే ప్రపంచ మత మహాసభలలో బ్రహ్మాండమైనటువంటి యొక్క భారతదేశం యొక్క గొప్పతనాన్ని పరిచయం చేసి వచ్చాడని చెప్పేసి ఆయనకి మఖ్మల్ తివాచీలు పరిచారట. ఏం పరిచారండి? అత్తరు చల్లారు, మల్లెపూలు పరిచారు, గులాబీ రెక్కలు మొత్తం అన్ని పరిస్తే వివేకానందుడు ఏం చేశాడట అంటే, ఆ ఓడ దిగగానే, ఆ సముద్రంలో నుంచి బయటికి రాగానే ఆ ఇసుకలో పడి పొర్లాడుతున్నాడు. ఎక్కడ పొర్లాడుతున్నాడండి? ఇసుకలో పడి పొర్లాడుతున్నాడు. ఆ ఇసుక తీసుకొని సబ్బులాగా రాసుకుంటున్నాడు. ఆ ఇసుక తీసుకొని షాంపూలాగా రాసుకుంటున్నాడు. అప్పుడు ఆయన రిసీవ్ చేసుకోవడానికి ఎవరెవరు వచ్చారు? ఖేత్రి మహారాజు వచ్చాడు, బరోడా మహారాజు వచ్చాడు, రామనాడు మహారాజు వచ్చాడు, మైసూర్ మహారాజు వచ్చాడు, ఇంక్లూడింగ్ మన నిజాం నవాబు యొక్క దివాన్ కూడా వచ్చాడు.
వాళ్ళకి ఖేత్రి మహారాజ్కి ఏంటి, ఇదేదో ప్రపంచంలో భారతదేశం యొక్క కీర్తి పతాకం ఎగిరేసి వచ్చాడు అనుకుంటే పిచ్చివాడిలాగా ప్రయత్నిస్తున్నాడు ఏంటి, పిచ్చి పట్టిందా నిజంగానే ఆయనకి అని ఆయన పక్కన్నటువంటి శిష్యుడు ఉంటాడు, అళగసింగ పెరుమాళ్ అని. ఆ అళగసింగ పెరుమాళకి పురమాయిస్తారు, పోయి కొంచెం కనుక్కొని ఆయన ఏంటి అన్ని పిచ్చి చేష్టలు చేస్తున్నాడు అని. ఇప్పుడు వివేకానందుడు ఇచ్చినటువంటి సమాధానం ఏదైతే ఉందో మనందరికీ శిరోధార్యం. ఆయన ఏం చెప్పాడంటే, భోగలాలసతకు ప్రతీక అయినటువంటి వెస్ట్లో నేను 4 సంవత్సరాలు తిరిగి వస్తున్నాను, 1893 to 1897. ఈ 4 సంవత్సరాలలో నా శరీరానికి కానీ, నా బుద్ధికి కానీ, నా మెదడుకు కానీ, నా మనసుకు కానీ ఏ రకమైనటువంటి ఒక మాలిన్యం అంటినా భారతదేశం యొక్క ప్రతి ఇసుక రేణువుకి, ప్రతి మట్టి కణానికి కూడా నా యొక్క మాలిన్యాన్ని తీసేటువంటి యొక్క శక్తి ఉంది అని చెప్పాడు ఆయన. అంతగా ప్రేమించాడు భారతదేశాన్ని స్వామి వివేకానంద. అందుగురించి ఆయన ఏం చెప్తాడు, ఈ దేశంలో ఒక స్ట్రీట్ డాగ్, మన ఊరిలో ఉండేటువంటి ఒక కుక్క కూడా పస్తులు ఉండడానికి వీల్లేదని చెప్పాడు. ఆయనకంటే పెద్ద కమ్యూనిస్ట్ నేను చూడలే, ఆయనకంటే పెద్ద నక్సలైట్ నేను చూడలే, ఆయనకంటే పెద్ద మార్క్సిస్ట్ నేను చూడలే, ఆయనకంటే పెద్ద మావోయిస్ట్ నేను చూడలే. ఏం చెప్పాడు? కుక్క కూడా పస్తులు ఉండడానికి వీల్లేదు చెప్పాడు. చిట్ట చివరి అంశం ఏంటంటే, మన అందరి మీద ఒక బాధ్యత పెట్టి వెళ్ళాడు ఆయన. రాబోయే 1500 సంవత్సరాలకు కావాల్సినటువంటి యొక్క విజ్ఞానాన్ని నేను అందిస్తూ ఉన్నాను. మీరు రాబోయే 1500 సంవత్సరాలు మీ దేవీ దేవతలందరినీ పక్కకు పెట్టండి, కేవలం భారత మాతనే మీ ఆరాధ్య దేవతగా కొలవండి. అట్లా కొలిచినట్టయితే ఈ దేశంలో ఉండేటువంటి ఒక అభాగ్యులైనటువంటి ప్రజలు, నిర్భాగ్యులైనటువంటి ప్రజలు, దరిద్ర నారాయణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సేవ చేయండి. ఎప్పటి వరకైతే మీరు సేవ చేయరో మీరు అప్పటి వరకు నిజమైనటువంటి ఒక దేశభక్తులు car. If you want to become a true patriot, serve the country, serve the needy అని చెప్పాడు స్వామి వివేకానంద. Be fearless. Strength is life, weakness is death. Strength is life, weakness is death. బలమే జీవనము, బలహీనతే మరణము. ఇప్పుడు.